అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్తే ఏం జరిగిందంటే, గుండమ్మ అంటుంది పల్లవితోని, పల్లవి ఈ అక్షిత వైష్ణవ్ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసే పల్లవి అని చెప్పి అనగానే అప్పుడిక అక్షిత అంటుంది, ఏ ఏంటి పెద్దమ్మ నువ్వు అసలు ఈ పల్లవి చేసిన పని ముందు తెలుసుకో. అసలు ఏం చేసిందంటే హోలీ పండుగ ఇందాకే నేను తాగిన మందులో బంగులో ఏదో మత్తు మందు కల్పించి నాతో నిజాలు చెప్పించాలని చాలా ప్లాన్ చేసింది, పెద్ద కుట్ర అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే వైష్ణవి ఆపుతుంది. ఏంటి ఏంటి ఏదో అంటున్నావు, నిజాలు చెప్పించాలనుకుందా పల్లవి నీతో? నిజాలు చె చెప్పించాలి అంటే నీకేదో నిజం తెలిసింది అని నువ్వు అంటున్నావు అంతే కదా మీనింగ్ దాన్ని, చెప్పు అక్షిత అని గుండమ్మ అడుగుతూ ఉంటుంది. అది అది ఏం లేదు పెద్దమ్మ అని చెప్పి అక్షిత కవర్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటే అప్పుడు గుండమ్మ, నువ్వు ఇప్పుడే కదా నీ నోటితో చెప్పావు, మళ్ళీ కవర్ చేసుకోవడానికి ఎందుకు, ఓపెన్గా మాట్లాడు, నీకు తెలిసిన నిజం ఏంటి చెప్పు అని చెప్పి అనగానే అప్పటికి వైష్ణవి, నా కూతురికి ఏ నిజం తెలీదు, నీకు ప్రతిసారి ప్రతిసారి ఎప్పుడు చూసినా నేను నా కూతురు అంటే లోకువ, ప్రతిసారి అవమానిస్తావు అనుమానిస్తావు అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు కవర్ చేసుకోవడానికి అక్షిత ఇలా చెప్తుంది, అసలు పెద్దమ్మ నీకు ఆల్రెడీ తెలుసు నేను చరణ్ ప్రేమించుకుంటున్నాను అందరికీ తెలుసు, కానీ చూడు కావాలని చెప్పి పల్లవి ఇందాక కూడా హోలీ రంగులు పూస్తూ మీద మీదకి వెళ్తుంది చరణ్ మీదకి, నాకు ఎలా ఉంటుంది, నన్ను ఉడికిస్తుంది, అందుకే కోపంతో ఇలా చేయాలనుకున్నాను అంతే అని చెప్పి అంటుంది అక్షిత. అప్పుడు పల్లవి అంటుంది, నేనేమి చరణ్ని ప్రేమించాను అది ఇది కాదమ్మా, జస్ట్ చరణ్కి నాకు మధ్యలో ఉన్నది ప్యూర్ ఫ్రెండ్షిప్ మాత్రమే, నీలాగా మోసం చేసి ప్రేమ అన్న ముసుగు వేసింది కాదు, అది నీకు తెలుసు నాకు తెలుసు అని చెప్పి అలా పల్లవి అలా చెప్తూ ఉంటే గుండమ్మ ఏంటి అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. అంటే ఈ సాంగ్స్ అదే తన ఆల్బమ్ క్రియేట్ చేసింది కదా, యాక్చువల్గా పాడింది పల్లవి కదా, ఇక ఆ విషయం కోసం ఇండైరెక్ట్గా చెప్తూ ఉంటుంది పల్లవి. ఇక అటు వైష్ణవ్ కూడా ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉండిపోతుంది. సో ఎవరు మోసం చేస్తున్నారనేది ముందు తెలుసుకో అని చెప్పి అలా పల్లవి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు వైష్ణవి, సరేలే వీళ్ళు ఎప్పుడు ఇంతే మన్ని బ్లేమ్ చేస్తూనే ఉంటారు అని చెప్పి వైష్ణవి అంటే ఇక అప్పుడు గుండమ్మ అంటుంది, నేను నా జీవిత కాలంలో ఎంతమంది నీ తల పొగరున్న వాళ్ళని కొమ్ములించి మరీ వాళ్ళని సెట్ చేశాను, కానీ మీ ఇద్దరి విషయంలో నేను ఎందుకు చేయలేకపోతున్నానో నాకైతే అర్థం కావట్లేదు. మీరు మీ ఇద్దరు నా ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పి పోన్లే అని ఊరుకుంటున్నానా లేదా ఏంటనేది నాకే అర్థం కావట్లేదు. కానీ ఎప్పుడైతే నేను నా ఫ్యామిలీ మెంబర్స్ అన్న విషయం వదిలేశాననుకో అప్పుడు మీకు చుక్కలు కనిపిస్తాయి, తర్వాత మీ ఇష్టం అని చెప్పి రా పల్లవి అని చెప్పి ఇక గుండమ్మ పల్లవిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత గుండమ్మకి కాల్ వస్తుందన్నమాట అన్నోన్ నెంబర్ నుంచి. హలో ఎవరండి అని చెప్పి గుండమ్మ మాట్లాడుతూ ఉంటే అవతల నుంచి ఒక మగ వ్యక్తి మాట్లాడతాడు, నేనండి ఆడిటోరియం నుంచి మాట్లాడుతున్నాను, మొన్న మీరు ఫంక్షన్ ఫ్యాషన్ డిజైనింగ్ ఫంక్షన్ చేశారు కదా ఇక్కడ, అయితే మొన్న మీరు వచ్చి కొంచెం రిక్వెస్ట్ పెట్టారు కదా సీసీటీవీ ఫుటేజ్ వస్తే చెప్పమని, అయితే ఇందాకే వచ్చిందండి సీసీటీవీ ఫుటేజ్, మీరు రేపు వచ్చి చూసుకోవచ్చు అని చెప్పి అనగానే ఇక అప్పుడే ఇటు గుండమ్మ మాట్లాడుతుంటే అక్కడికి వస్తారనమాట ఆదిత్య అలాగే పల్లవి. ఖచ్చితంగా వస్తామండి, రేపు పొద్దున్నే వచ్చి చెక్ చేస్తాము అని చెప్పి గుండమ్మ ఫోన్ పెట్టేగానే పల్లవి ఎక్కడికమ్మా ఫోను వెళ్తానంటున్నావు ఎక్కడి నుంచి అని చెప్పి అనగానే, అదే పల్లవి ఫ్యాషన్ షో కాంపిటీషన్లో నీకు పాము కాటు కరిసింది కదా, అయితే పాము ఎవరి వల్ల ఎట్లా వచ్చింది ఏంటనేది తెలుసుకోవడానికి సీసీటీవీ ఫుటేజ్ కోసం అని చెప్పి రిక్వెస్ట్ చేశాము అని చెప్పి అనగానే, అయితే గుండు వచ్చేసినట్టేనా సీసీటీవీ ఫుటేజ్ అని చెప్పి ఆదిత్య అడుగుతూ ఉంటాడు. అవునండి అదే ఆ విషయం అయ్యే రేపు పొద్దునే వస్తాము చెక్ చేస్తాము అని చెప్పి చెప్తున్నాను. నీ విషయం అసలు నీ విషయంలో ఎవరు ఇలా చేశాననేది నేను తెలుస్తా కదా రేపు సీసీటీవీ ఫుటేజ్ చూసి అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది గుండమ్మ కోపంతోని. మరోపక్క ఇటు అక్షిత వాళ్ళు కాలేజ్కి వెళ్తారు. ఇక అక్షితతో పాటే గీత కూడా కాలేజ్కి వెళ్తుంది. ఇక గీత కొంచెం మూడీగా ఉంటుందన్నమాట. ఇక అదే టైంకి ఇటు పల్లవి కూడా కాలేజ్కి వస్తుంది. అయితే కాలేజ్కి వస్తుంది కానీ అటు రామ్ పైనుంచి ఎక్కడి నుంచి దూకి కింద పడిపోయి ఉంటాడో ఆ ప్లేస్కి వెళ్ళి అలా చూస్తూ బాధపడుతూ ఉంటుంది రాముని తలుచుకొని. ఆ తర్వాత ఈ ప్లేస్లోనే కదా పైనుంచి దూకి పడిపోయాడు, ఎవరో తోసారో దూకాడో మరి ఏంటో చూద్దాము అని చెప్పి ఇక మెట్లెక్కి పైకి వెళ్తూ ఉంటుందన్నమాట డాబా పైకి. ఇక ఇదంతా చూస్తూ ఉంటారు ఇటు గీత అటు అక్షిత, అక్షిత ఫ్రెండ్స్ ఏంటి ఏంటి ఇది ఏంటి ఈ పల్లవి పైకి వెళ్తుంది అని చెప్పి చాలా టెన్షన్గా చూస్తూ ఇక గీత కూడా పల్లవి ఎందుకు వెళ్తుంది అని చెప్పి పల్లవి వెనకాలే ఫస్ట్ గీత వెళ్తుంది. ఇక అటు అక్షిత ఫ్రెండ్స్ అక్షితతో అంటారు, ఇదేంటి పల్లవి ఇందాక ఆ రాము పడిపోయిన ప్లేస్ని చాలా వింతగా డౌట్గా చూస్తుంది, ఇప్పుడేమో పైకి వెళ్ళింది, ఏమంటావు అక్షిత అనగానే ఏమో పద మనం కూడా వెళ్దాము అని చెప్పి అక్షిత అక్షిత ఫ్రెండ్స్ పైకి వెళ్ళి డాబా పైకి వెళ్ళి వాళ్ళు చూస్తూ ఉంటారు. ఇక పల్లవి ఫస్ట్ వెళ్తుంది కదా, ఇక ఎక్కడైతే రాము పడిపోయాడో అటంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది ఎలా పడుంటాడా అని చెప్పి. ఇక అప్పుడే గీత కూడా వస్తుంది. ఏంటి ఏంటి పల్లవి ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి అంటుంది, రాము ఇక్కడి నుంచే కదా పడిపోయింది అనగానే అవును ఇక్కడి నుంచే పడిపోయాడు, సూసైడ్ చేసుకున్నాడు కదా అని చెప్పి అలా గీత చెప్తూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, అంటే ఇక వీళ్ళిద్దరు మాటలు అటు నుంచి అక్షిత ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వింటూనే ఉంటారు. ఇక ఇటు పల్లవి చెప్తుంది గీతతోని, లేదు గీత రాముది సూసైడ్ కాదు, కావాలనే ఎవరో ఎవరు తోసి చంపేశారని నా అనుమానం అని చెప్పి అనగానే ఇక అప్పుడు గీతకి గుర్తొస్తూ ఉంటుంది, ఇంతకుముందు అక్షిత బ్లాక్మెయిల్ చేస్తుంది కదా ఒక లెటర్ చూపించి, ఈ లెటర్ రాము పాకెట్లో కనిపించింది, నేనే తీసి దాచాను, ఈ లెటర్ కనుక పోలీసులకి చూపించానంటే నువ్వు జైల్లో చిప్పకూడదు తింటావు అని చెప్పి ఆ లెటర్లో నాకు యాక్చువల్గా కడుపు నొప్పి కాదు, నేను గీతను ప్రేమించాను కానీ గీత నన్ను అవాయిడ్ చేస్తుంది ఫ్రెండ్షిప్ అని, ఆ ఇది తట్టుకోలేక నేను చచ్చిపోయాను అని చెప్పి ఆ సూసైడ్ లెటర్ ఉంటుంది కదా అది. ఇక అప్పుడు అప్పట్లో అక్షిత బ్లాక్మెయిల్ చేస్తుంది గీతని, నువ్వు నోరు విప్పి ఇక పల్లవి సాంగ్ పాడింది అని చెప్పావంటే నేను ఈ లెటర్ పోలీస్ స్టేషన్లో పెడతానన్నమాట గుర్తొచ్చి టెన్షన్ పడిపోతూ ఉంటుంది గీత. గీత టెన్షన్లో లేదు పల్లవి ఖచ్చితంగా రాముది సూసైడే చెప్పాడు కదా, లెటర్లో కూడా ఉంది, అందరికీ కూడా తెలుసు తను కడుపు నొప్పితోని కడుపు నొప్పి తట్టుకోలేక చనిపోయాడు అని అందరికీ కూడా తెలుసు కదా అని చెప్పి అని అలా చెప్తూ ఉంటే ఇక అప్పుడు కొంచెం డౌట్ వస్తుందన్నమాట పల్లవికి. లేదు గీత నువ్వు కొంచెం టెన్షన్ పడుతున్నట్టు అనిపిస్తుంది, నీకు రాము చనిపోయిన విషయంలో ఏదో తెలుసు, అది ఏంటి చెప్పు గీత చెప్పు అని చెప్పి పల్లవి గట్టి గట్టిగా అరుస్తూ అడుగుతూ ఉంటుంది.
ఏం లేదు అని చెప్పి గీత ఇక చెప్పాలా వద్దా అన్నట్టు కొంచెం తడబడుతూ ఉంటే ఇక అదే టైంకి అమ్మో ఈ గీత ఎక్కడ చెప్పేస్తుందో అని చెప్పి గబగబా అక్కడికి అక్షిత అక్షిత ఫ్రెండ్స్ వస్తారు. ఏ పల్లవి ఏం చేస్తున్నావు, గీతను ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు ఏదో అడిగి అడిగి అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి నేనేమి ఇబ్బంది పెట్టట్లేదు గీతని, రాము విషయంలో రాము చనిపోయిన విషయంలో గీతకి ఏదో తెలుసు, అదేదో దాస్తుంది, కంగారు పడుతుంది, అడిగితే ఏమీ లేదు అంటుంది అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది పల్లవి. అప్పుడు ఇక గీత గీతకి సైగలు చేస్తుంది చెప్పొద్దు అన్నట్టుగా అక్షిత. ఇక అక్షిత కవర్ చేసుకోవడానికి ఏ గీత నీకేమైనా తెలుసా రాము చనిపోయిన విషయంలో చెప్పు అడుగుతుందిగా అని చెప్పి అనగానే అప్పుడు గీత అందరికీ తెలిసిన విషయం నాకు తెలుసు, తను కడుపు నొప్పితోని ఆ బాధ తట్టుకోలేక పైనుంచి దూకి చచ్చిపోయాడు, అదేగా అదే ఉంది, ఇంకే నాకు స్పెషల్గా ఏమీ తెలీదు అని చెప్పి గీత చెప్తుంది. ఇక అప్పుడు అక్షిత విన్నావుగా పల్లవి, గీతకి ఏం తెలీదు, నువ్వు పిచ్చి పిచ్చిగా ఓవర్గా అందరినీ కంగారు పెట్టేకు రా గీత అని చెప్పి గీతని పక్కకు తీసుకెళ్ళిపోతుంది అనమాట అక్షిత. ఇక పక్కకు తీసుకెళ్ళాక అక్షిత అంటుంది, చూడు నువ్వు నువ్వు మామూలుగా కొంచెం ఉంటే బాగుంటుంది, అసలే ఆ పల్లవికి డౌట్ రాముది సూసైడా అది ఇది అని చెప్పి నువ్వు త త బబ్బ అన్నావు అనుకో ఇంకేం లేదు పట్టేసుకుంటుంది. నీకు ఆ రోజు చెప్పాను ఆ లెటర్ గురించి, నువ్వు కనుక నోరు విప్పి ఎక్కడైనా చెప్పావంటే ఆ లెటర్ బయట పెట్టేస్తాను, పోలీస్ స్టేషన్లో ఇచ్చాననుకో చిప్ప చిప్పకూడు తింటావు జైల్లో అనగానే లేదు లేదు నేను ఎవరికి చెప్పను అని గీత అంటుంది. సర్లే పద అని చెప్పి అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది అక్షిత గీతని. ఇక ఇటు పక్క ఏదో ఉంది ఏదో ఉంది చాలా కంగారు పడుతుంది గీత, అదేంటో కనుక్కోవాలి అని చెప్పి పల్లవి అనుకుంటుంది. మరోపక్క ఇక పల్లవి మెట్లు దిగొచ్చి ప్రిన్సిపల్ రూమ్ దగ్గరికి వెళ్తుందనమాట. ఇక మే కమింగ్ సార్ అని చెప్పి ప్రిన్సిపల్ రూమ్లోకి వెళ్తుంది. ఏంటమ్మా ఏం పల్లవి ఇలా వచ్చావు అని చెప్పి ప్రిన్సిపల్ సార్ చెప్తూ ఉంటే అప్పుడు ఇక పల్లవి అంటుంది, అది సార్ రాము మేడ మీద నుంచి పైనుంచి దూకి చనిపోయాడు కదా, అయితే అది నాకు కొంచెం అప్పటికి సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కదా, దాన్ని నాకు కొంచెం కావాలి సార్ అని చెప్పి అనగానే అప్పుడు ఇక ప్రిన్సిపల్ సార్ అంటారు, ఆ కేసు ఎప్పుడో క్లోజ్ అయిపోయింది కదమ్మా, ఆ అబ్బాయి కడుపు నొప్పితో చనిపోయాడని, అయినా కూడా సీసీటీవీ ఫుటేజ్ అంత క్లియర్గా రాలేదు, ఎందుకంటే నైట్ టైం కదా, అంత క్లియర్గా లేదమ్మా అని చెప్పి అంటే అవునా సార్ అని చెప్పి అంటుంది పల్లవి. అయినా అయిపోయింది కదా కేసు, ఇప్పుడు ఎందుకు మళ్ళీ దాని గురించి అడుగుతున్నావు అని చెప్పి ప్రిన్సిపల్ సార్ అనగానే ఆ ఏం లేదు సార్ అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇక రూమ్లో నుంచి పల్ల ప్రిన్సిపల్ రూమ్ నుంచి బయటికి రాగానే తన ఫోన్ రింగ్ అవుతుంది, పల్లవి ఫోను. అంటే చరణ్ వాళ్ళ బామ్మ ఫోన్ చేస్తుంది, అమ్మ నీకోసం లడ్డూలు పంపించాను అని చెప్పి అనగానే అవునా బామ్మ అని చెప్పి చరణ్ దగ్గరికి వెళ్దామని చెప్పి పల్లవి వెళ్తూ ఉంటుంది. మరోపక్క చరణ్ ఏమో వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్షిత ఫ్రెండ్స్ వాళ్ళు కూడా మెట్లు దిగి వస్తారనమాట. హాయ్ చరణ్ అని చెప్పి ఇక అక్షిత పల్లవి అదే చరణ్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఇక అప్పుడే వాళ్ళిద్దరు హక్ చేసుకోబోతూ ఉన్న టైంకి కరెక్ట్గా పల్లవి వస్తుంది. ఏ ఏంటి మా ఇద్దరు మధ్యలో దూరావు అని చెప్పి అక్షిత పల్లవిని అరుస్తూ ఉంటే అప్పుడు పల్లవి హలో నేను మామూలుగానే నడుస్తున్నాను, మీరే నాకు ఆటో చేరో వైపు ఆటో వైపు ఇటు వచ్చి నన్ను పట్టుకున్నారు, వదలండి మూరు అని చెప్పి అనగానే ఇక వాళ్ళు వదిలేస్తారు. ఆ తర్వాత ఇక పల్లవి చరణ్ నాకు అంతా తెలిసిపోయింది, ముందు తీయమ్మా తీ బయటికి అనగానే ఏంటి తీసేది అని చరణ్ అంటాడు. అదే బామ్మ ఇందాక కాల్ చేశారు, నా కోసం లడ్డూలు స్వీట్స్ పంపించారంట కదా, తీయి బాక్స్ తీయి అనగానే సరే అని చెప్పి ఇక బాక్స్ తీసి ఇస్తాడనమాట.
ఇక అప్పుడు ఇటు అక్షిత అంటుంది, ఏంటి మీ బామ్మ స్వీట్స్ ఇచ్చేదేంటి పల్లవికి అని చెప్పి అనగానే వాళ్ళిద్దరూ జిగిరి దోస్తులు అయిపోయారులే, అక్కడ మా బామ్మకేమో వండి పెట్టడం ఇష్టం, ఎవరికేమో తిండి పెట్టడం ఇష్టం, ఇద్దరికి అలా కనెక్ట్ అయిందనమాట అని చెప్పి చరణ్ అంటాడు. ఇకటేమో అక్షిత రగిలిపోతూ ఉంటుంది, దీనికి స్వీట్స్ పంపించేదేంటి అని చెప్పి. అలా ఉంటుంది మరి మా ఫ్రెండ్షిప్ అను స్వీట్ బాక్స్ ఇటు ఇవ్వు అని చెప్పి తీసుకొని ఓపెన్ చేసి చూడగానే లడ్డూలు ఉంటాయి. ఆహా నాకు ఇష్టం లడ్డూలు, మొత్తం తినేస్తాను అని చెప్పి అనగానే ఇక అప్పుడు చరణ్ అంటాడు, ఏంటి ఈ లడ్డూలు మొత్తం తినేస్తావా, ఎవరైనా ఈజీగా ఐదు పది నిమిషాలు పడుతుంది ఇవన్నీ తినాలంటే అనగానే అవసరం లేదు నేను చాలా ఫాస్ట్గా తింటాను అని చెప్పి పల్లవి అంటే ఇక అప్పుడు అందరి ఫ్రెండ్స్ని పిలుస్తాడనమాట చరణ్. ఫ్రెండ్స్ ఇన్ని లడ్డూలు ఉన్నాయి, పల్లవి తింటుందని కొంతమంది తినరు అని చెప్పి బెట్ కాద్దాము అని చెప్పి ఇక తలా ఒకరు నేను వెయ్యి రూపాయలు అది ఇది అని చెప్పి కాస్తూ ఉంటారు. పల్లవి తింటదని, పల్లవి తినదు అని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. ఇటేమో చరణ్ ఏమో నువ్వు కనుక టూ మినిట్స్లో ఈ లడ్డూలన్నీ కంప్లీట్ చేసావనుకో నీకు పదివేలు ఇస్తాను అని చెప్పి చరణ్ అంటాడు. పదివేల అయితే నేను సిద్ధం అని చెప్పి ఇక రెడీగా కూర్చోడానికి ఉంటుందన్నమాట. ఇక పల్లవి అంటుంది, నా మీద బెట్ కాసిన వాళ్ళంతా మీ డబ్బులన్నీ రెట్టింపు అవుతాయి, మిమ్మల్ని అస్సలు డిసప్పాయింట్ చేయను అని చెప్పి ఇక టైమర్ స్టార్ట్ చేయండి అని చెప్పి స్టార్ట్ చేస్తారనమాట. ఇక టైమర్ వన్ అండ్ హాఫ్ మినిట్కే మొత్తం అన్ని లడ్డూలు ఫినిష్ చేస్తుంది. ఇక అటు ఉన్న అందరూ అటు అక్షిత ఇటు చరణ్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎలా ఉంది నేనే గెలిచానా అని చెప్పి పల్లవి అనేసరికి ఇటు చరణ్ అక్షిత షాక్ అవుతారు. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ వస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి అప్కమింగ్ ఎపిసోడ్ ఏం జరగబోతుందో తెలుసాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.